SV6 న్యూస్కి స్వాగతం.
ఈ నెల 22వ తేదీన అయోధ్య రామ మందిర దేవాలయంలో శ్రీరామచంద్రుని విగ్రహ ప్రతిష్టాపన జరగనున్న నేపథ్యంలో హైదరాబాద్కు మరో అద్భుతమైన అరుదైన అవకాశం లభించింది. అందులో భాగంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని టికెట్లో ఉన్న శ్రీరామ క్యాటరింగ్ వారికి అయోధ్యలో దేవాలయంలో శ్రీరాముని సన్నిధికి చేర్చి అక్కడి నుంచి భక్తులకు పూజలైన అనంతరం పంపిణీ చేసే విధంగా అతిపెద్ద లడ్డూ తయారు చేశారు. సుమారుగా 1265 కేజీల బరువు ఉన్న ఈ లడ్డూను 20 మంది నిపుణులతోటి ప్రత్యేక పదార్థాలు శనగపిండి, నూనె, నెయ్యి, కాజు, కిస్మిస్, పైసల రుచికరమైన వాటితోటి లడ్డూను రూపొందించారు. అందులో భాగంగా మహేంద్ర హిల్స్లోని ఈ హనుమాన్ దేవాలయం వద్ద మహేంద్రలో ర్యాలీ నిర్వహించిన నిర్వాహకులు లడ్డూ ప్రాధాన్యత, విశిష్టతకు వచ్చిన అవకాశాలను వివరించారు. 2 కేజీల చొప్పున 5 లడ్డూలకు అవకాశం ఇచ్చారని, ఈ 5 లడ్డూలు దేవాలయంలో రామ సన్నిధికి కూడా చేరతాయని అన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు నాగేశ్వరరెడ్డి, చంద్రకుమార్ తదితరులు మాట్లాడుతూ హైదరాబాద్ నుండి ఈ లడ్డూలను ప్రత్యేక వాహనంలో తీసుకెళ్తామని, ముందుగానే నిర్దేశించిన సమయంలో అక్కడ చేరుకుని ఆలయ నిర్వహణ చేస్తామని పేర్కొన్నారు. అనంతరం అక్కడ పూజలైన అనంతరం లడ్డూను పంపిణీ చేయడం జరుగుతుందని వివరించారు. అత్యంత ఖరీదైన వస్తువులతోటి, నాణ్యత అయిన పదార్థాలతోటి మంచి టేస్ట్గా ఉండే ఈ లడ్డూను తయారు చేశామని వారు దేవాలయ నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలిపారు.
కిలో లడ్డూ ప్రకారం అన్ని కిలో చేసిస్తామని మేము సంకల్పం చేసుకున్నాం. 3 సంవత్సరాల ముందే మేము సంకల్పం చేసుకున్నాం. కానీ ఇప్పుడు ఓపెన్ అయింది. ఆ మాట ప్రకారం మేము చేసి పంపించాలని మా సంకల్పంతో ఆ లడ్డూ చేసి తయారు చేసి అయోధ్యకు పంపిస్తున్నాం విత్ పర్మిషన్ తోటి. 3 నెలల ముందు రామజన్మభూమి ట్రస్ట్కు మేము లెటర్ రాసినాం. లెటర్ రాస్తే వాళ్ళు 2 మంత్స్ తర్వాత రిప్లై ఇచ్చారు. 10 డేస్ బిఫోర్ రండి చూద్దామన్నారు. మేము వాళ్ళు చెప్పకనే మేము 10 డేస్ బిఫోర్ వెళ్ళిపోయినాము. మేము వెళ్ళిపోయినాక అక్కడ సంపత్ రాయ్జీ అని ఇన్ఛార్జ్ ఉన్నారు. సంపత్ రాయ్జీకి ఇన్ఛార్జ్ కలిసినాము. కలిసినాక వాళ్ళు మేమేమి ఎట్లా చేస్తాము మొత్తం లెటర్ రాసి ఇమ్మన్నారు. దానికి ఫుడ్ సేఫ్టీ ఉందంటే ఉందన్నాము. ఫుడ్ సర్టిఫికేట్ అడిగారు, ఫుడ్ సర్టిఫికేట్ ఉందన్నారు. ఫుడ్ సర్టిఫికేట్ తోటి విత్ పర్మిషన్ తీసుకోరండి ఎట్లా కావాలంటే మేము అందుకని లడ్డూ తయారు చేయడం జరుగుతుంది. లడ్డూ తీసుకెళ్ళి ఈ నెల 21కి అయోధ్యలో సమర్పణ చేయబడుతుంది.
ఎన్ని కిలోలు?
ఇది లడ్డు వచ్చి 1265 కిలోలండి. 1265 ఎట్లా అంటే రోజుకు ఒక కిలో లెక్కన గుడి ఓపెన్ అయ్యి 1265 రోజులు అయిందండి. ఆ లెక్క ప్రకారం 1265 కేజీలు చేసినామండి.
ఇప్పుడు మీరు ఈ లడ్డును అయోధ్య తీసుకెళ్ళేటప్పుడు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు?
ఈ లడ్డు తీసుకెళ్ళేటప్పుడు ఈ బండికి మొత్తం ఏసీ చేయించినాము. ఫుడ్ సేఫ్టీ ఉంది. విహెచ్పి విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు మాకు కొన్ని పాయింట్లు ఇచ్చారు. ఆ పాయింట్లో ఆగాల. ఆ గుళ్ళో ఆగి వాళ్ళ షెల్టర్ మాకు ఇస్తున్నారు. మొత్తం ఆర్గనైజింగ్ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు చేస్తున్నారండి.
ఎన్ని వాహనాల ద్వారా మీరు అక్కడికి వెళ్తున్నారు? ఎన్ని రోజులలో చేరుకుంటారు?
మాకు 5 వాహనాలకు పర్మిషన్ ఇచ్చారండి. ఒకటేమో ఫుడ్కి, ఒకటేమో రథము, 2 కార్లు మేము పోవడానికండి. మేము డైలీ 300 కిలోమీటర్ల లెక్కన 4 రోజుల్లో పోతామండి. 3 డేస్లో పోతామండి.
ఎంతమంది సిబ్బంది తయారీలో పాల్గొన్నారు? ఎన్ని రోజులు పట్టింది?
ఇది 25 మంది సిబ్బంది అండి. 2 రోజులు పట్టిందండి.
ఇందులో ఏమేమి కలిపారు ఈ లడ్డులో?
దీంట్లో 350 కిలోలు శనగపిండి అండి, 700 రూపాయలు 700 కిలోలు చక్కెర, కాజు 40 కిలోలు, మన కిస్మిస్ 30 కిలోలు, గీ 40 కిలోలు, బాదాం 10 కిలోలు, పిస్తా 5 కిలోలు, కుంకుమ పువ్వు 35 గ్రాములు వేసినామండి. కుంకుమ పువ్వు అంటే జాఫ్రాన్ వేసినామండి. జాఫ్రాన్ వేస్తే మనకు లడ్డు స్మెల్ రాదు, ఒక 1 మంత్ అయినా నిలువ ఉంటుందండి.
గర్భగుడి వరకు తీసుకెళ్తారా? గర్భగుడిలో కూడా ప్రత్యేకంగా ఏమైనా లడ్డూలు తయారు చేశారా?
అవునండి, అది కూడా ఉంది. గర్భగుడిలోకి సంపత్ రాయ్ గారు చెప్పారు, బేటా తుమ్ ఇత్నా దూర్ ఆయా, तुम एक छोटा काम करो, 5 छोटा लड्डू लेके आओ, दूसरा सेपरेट ट्राई में जब बना था ना, जब बना के तुम्हारे पूजा मंदिर में रख लो, तुम जब निकाल के आता ना, वो उसका लिए सेपरेट गाड़ी में रख के हमारे को ना 21 जनवरी 21 सुबह 10 बजे तक दिया तो शाम का 6 बजे के टाइम में पूजा सामग्री पूरा अंदर जाता। इधर गर्भगुड़ी में वो मंदिर में जाने का टाइम में वो ये लड्डू भी पूजा सामग्री का भिजाता बोल के बोला।
ఇప్పుడు ఈ లడ్డును ఎప్పుడు తీసుకెళ్తున్నారు? ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది?
ఈ లడ్డు రేపు ఉదయం అండి సంతోషిమాత టెంపుల్ పికెట్ దగ్గర మాది క్యాటరింగ్ ఉందండి. ఆ క్యాటరింగ్లో ఉదయం 6 గంటల నుంచి 2 గంటల వరకు దర్శనానికి పెడుతున్నామండి ప్రజలకి, భక్తులకి. అక్కడి నుంచి మన రోడ్డు మార్గాన మన తాడిబండ హనుమాన్ గుడి దగ్గర పోతామండి. తాడిబండ హనుమాన్ గుడిలో 2:30కి పూజ చేస్తామండి. ఆటి నుంచి మేము అయోధ్య బయలుదేరేస్తాము.
ఈ లడ్డు ప్రారంభానికి ఎవరన్నా ముఖ్య అతిథులు ఎవరన్నా వస్తున్నారా? ఎవరన్నా ఆహ్వానించారా మీరు?
ఈ లడ్డు ప్రారంభానికి ముఖ్య అతిథులు ఆహ్వానించామండి. ఫస్ట్ కిషన్ రెడ్డి గారికి ఆహ్వానించాం, తర్వాత బండి సంజయ్ గారికి ఇచ్చినాము, తర్వాత మన లక్ష్మణ్ గారికి ఇచ్చినాము, తర్వాత మన రాజా సింగ్ గారికి ఇచ్చినాము. కిషన్ రెడ్డి గారు మొత్తం వస్తారన్నారండి, మిగతా వాళ్ళు కన్ఫామ్ లేదండి.
ఎన్నింటికి స్టార్ట్?
కిషన్ రెడ్డి గారు మాకు ఇంకా టైం చెప్పలేదండి, ఈరోజు చెప్తారు.